Vishnu garu and Brinda garu, thank you so much for inviting me here. And national award వచ్చిన తర్వాత I think this the first felicitation that is happening and meeting all the other national award winners. So congratulations to all the fellow winners. And అంటే అవార్డ్ వచ్చింది పర్టికులర్ కేటగిరీకి అయినా సరే, అంటే విఎఫ్ఎక్స్కి అండ్ బెస్ట్ యాక్షన్ కొరియోగ్రఫీకి మాకు అవార్డ్స్ వచ్చాయి. బట్ విఎఫ్ఎక్స్ అనేటప్పటికి there is lot of people behind it. అంటే స్టార్టింగ్ ఫ్రమ్ డైరెక్టర్, ప్రొడ్యూసర్, అలాగే చాలామంది ఉంటారు వెనకాల. అలాగే యాక్షన్ కొరియోగ్రఫీ అంటే కూడా there is like lot of people behind the award. Actor ఎవరైతే పర్ఫామ్ చేస్తారో తేజ దగ్గర నుంచి మొత్తం చాలామంది ఉంటారు. సో అవార్డ్ ఆ ఒక్క పర్సన్కి వచ్చినట్టు కాదు, ఆ టీం అందరికీ వచ్చినట్టు. So I want congratulate not just the award winners but also the entire team who's worked really really hard to get these awards. And yeah, SIIMA is a wonderful platform and a lot of talented people coming together and also to discuss. And నాకు తెలిసి చాలా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అక్కడ స్టార్ట్ అవుతూ ఉంటాయి. And producers meeting actors, directors, మీకు తెలిసిన చాలా ప్రజెంట్ మీరు చూస్తున్న ఫిల్మ్స్ అన్నీ కూడా సైమాలో స్టార్ట్ అయినాయి అయి ఉండొచ్చు. సో లాస్ట్ ఇయర్ నేను వెళ్ళినప్పుడు I met lot of talent from other industries and lot of very very interesting conversations happened. And ఈ ఇయర్ కూడా సైమా అంటే ఆల్రెడీ గ్రేట్ ఫిల్మ్స్ చేసిన వాళ్ళకి అవార్డ్స్ ఇస్తూనే ఎన్నో గొప్ప సినిమాలు మన సౌత్ ఇండియా మొత్తం రావడానికి కారణం అవుతున్నందుకు అండ్ ఈవెంట్ని ఇంత బాగా ఆర్గనైజ్ చేస్తున్నందుకు బృందా గారికి అండ్ విష్ణు గారికి thank you and congratulations. And one more time మా ప్రొడ్యూసర్కి, మా hero Teja and all the other actors and technicians అందరికీ కూడా ఈ నేషనల్ అవార్డు రావడానికి కారణమైనందుకు చాలా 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 thanks. జై హనుమాన్. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.